నగర సంకీర్తన భాగంగా ఇవాళ ఇక్కడ మనం మాడ హనుమాన్ మందిర్ వచ్చినాము. వచ్చే వారం మనం బట్టల బజార్ హనుమాన్ మందిర్ గాంధీ చౌక్ పక్కకున్న ఇక్కడ మందిరానికి వెళ్తాం. అయితే సత్సంగ విషయం లోపల చూస్తున్నాం మన అందరం కూడా ఇప్పటి వరకు కూడా మన అందరం కూడా ఫోటో పెట్టి పూజ చేస్తాం కానీ ఎందుకుంటే మనకి ఇప్పటివరకు చాలా మందికి తెలియదు. ఇట్లా విషయాలు చెప్పుకుంటూ పోతుంటేనే రాబోయే మనకు తెలుసుకుంటాం, రాబోయే తరానికి కూడా చెప్తాం. రేపు పొద్దుగాల మన మనమడో కొడుకు అడుగుతాడు, ఈ ఫోటోలు ముగ్గురు ఎందుకు పెడతారు
तो अपने बच्चों को भी ये बात बताओ सब लोग,
అన్నట్టు ఇప్పుడు మేఘరాశి అన్నట్టు అడిగినట్టుకో జవాబు చెప్పలేము. మనము గుడ్డిగా భక్తిగా పోతున్నాం అంతే.
और फिर अपने बच्चों को ये विधर्मी को तो और उल्टा बताते, तुम्हारे धर्म में कुछ नहीं है, इसलिए सबका जवाब रहना अपने।
చాలా మంది చూస్తుంటాం.
आरती क्यों करते हैं, परिक्रमा क्यों लगाते हैं, हाथ क्यों जोड़ते हैं, सबका जवाब रहना अपने पास।
ఈ యొక్క కార్యక్రమం మొత్తం ఎందుకంటే చాలా మటుకు పూజారుల మీదే ఉంటుంది. అసలు ఏంది మనం చేసే పూజా విధానం, పూజ చేస్తాం, సత్యనారాయణ కథ చేస్తాం అంతా, కానీ ఒక 5 నిమిషాలు ఈ కథ ఎందుకు చేస్తాం కథ చెప్తారు పోతుంది. మనం ఇంతవరకు ఎంత కూడా ఉందంటే ఒక చిన్న ఇట్లనే ఒక ఇంట్లో ఒక పూజారి పోయిండు, సత్యనారాయణ కథ చెప్పిండు, ఇంకో ఇంటికి పోయిండు అదే పూజారి, వాళ్ళు కూడా చుట్టాలు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఆడికి వచ్చారు. ఏం పంతులు ఆ ఇంట్లో అదే కథ చెప్పినావు, ఈ ఇంట్లో అదే కథ చెప్పినావు, వేరే కథలు లేవా నీకు, పైసలు అయితే తీసుకుంటున్నావు కదా అంటే మన వ్యవస్థ అనేది మనము చేసుకుంటూ పోతున్నాం కానీ ఎందుకు చేస్తాము అని చెప్పాం. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఇక్కడ ఆరూరు లోపల మనం సత్యనారాయణ స్వామి గుడి లోపల కార్యక్రమంకి వచ్చిన రోజు సత్యనారాయణ కథ అసలు ఎందుకు చేస్తాం వివరంగా చెప్పిండు ఆయన. ఒక్కొక్క కథకు అర్థం ఏంది, మన అంతా గుడ్డిగా అరే ప్రసాదం తీసుకోకపోతే మనకి ఇట్లా కాదు, అసలు ప్రసాదం అంటే ఏమని ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిండు ఆయన. ప్రసాద విషయం లోపల తెలుసుకుంటే మనం రెండు విధాలుగా చూస్తాం. మనం ఒకటి భక్త రామదాస్ గారిని చూస్తే తెలుస్తాం ప్రసాదం అంటే ఏంది. అసలు అందరూ కూడా ప్రసాదం అంటే ఇది అనుకుంటారు, కానీ ప్రసాదం అంటే ఏంది అనేది భక్త రామదాస్ గారి చరిత్ర చూస్తే తెలుస్తుంది. అతన్ని ఎప్పుడైతే తానాజీ మన గోల్కొండ ఖిల్లాలో బంధిస్తాడో ఆయనకి ఏ విధంగా అన్నం పెడుతుండంటే 20 అంటే పావు కిలో అన్నంలో కిలో ఉప్పు కలుపుతుంది, కలిపి వండి పెడుతున్నారు ఆయన. దాన్ని క్షర అన్నం అంటారు. క్షర అంటే ఉప్పుతో చేసుకుని నోట్లో పెడితే ఇట్లా ఇసం ఉంటుంది అన్నమాట. ఆయన ఏం చేస్తుండే, ఆ అన్నం తీసుకుని రాముల వారికి ఆయన ఏదైతే చెక్కిండో దాని ముఖం కాడ ఇట్లా మూతి కాడ పెట్టి తీసుకుంటే అది అమృత, అది క్షీర అన్నం అయితే. క్షీర అంటే తీయటి అన్నం, క్షర క్షీర అంటే ప్రసాదం ఉన్న విలువ అంత ఉంటుంది అన్నమాట. ఆయన వీళ్ళు పైనకెళ్ళి పరిశాన్ అవుతుంటారు అనమాట, మనం ఇంత ఉప్పు కలిపి పెడుతున్నా ఆయన ఎంత ఆనందంగా తింటున్నా అని చెప్పేసి. సరే అది పెట్టినాక కొంచెం తీసుకొని తింటారు, వాళ్ళకి ఉప్పే ఉంటుంది మరి. అంటే దాని మహత్యం అనేది అట్లా ఉంటుంది ప్రతి ఒక్క విషయం లోపల. అందుకే మనం కూడా కొంచెం చరిత్ర తెలుసుకుంటూ పోవాలి. అదేవిధంగా మనం ఇప్పటిదాకా చూసినాం, ఇదంతా భక్తి మార్గంకి వచ్చినాం మనం. ఇప్పుడు అంతా భక్తి నడుస్తుంది, దేశభక్తి కూడా ముఖ్యం మన అందరికి కూడా. దేశభక్తి లోపల ఏముంటుందంటే విషయం, మనం ఒక చిన్న ఉదాహరణ తీసుకుంటే ఉదాహరణకి పక్కకు ఒక బుధేర దగ్గర ఎవరన్నా గుజరాత్కి వెళ్ళి వేరే మొహమ్మద్ వచ్చిండో యాక్సిడెంట్ అయింది అని వాడు అక్కడ ఉన్నవాడు వాళ్ళ మస్జిద్కి ఫోన్ చేసి చెప్తాడు, అయ్యా ఇట్లా నేను ఫలానా దగ్గర యాక్సిడెంట్ అయిందంటే వాడు ఏం చేస్తాడు, ఢిల్లీలో ఉన్న జామా మస్జిద్ ఫోన్ చేస్తాడు. జామా మస్జిద్ దగ్గర సదాశివపేట్ బుధేరకు సంబంధించిన ప్రతి ఒక్క మస్జిద్ ఫోన్ నంబర్ ఉంటుంది. వాడు ఆడికెళ్ళి చుట్టుపక్కల ఎన్ని మస్జిదులు ఉన్నాయి వాళ్ళకి అందరికి ఫోన్ చేసి చెప్తారు, ఫలానా మన దగ్గర మన వాళ్ళు అక్కడ యాక్సిడెంట్ అయ్యారు, మీరు వెళ్ళండి అని చెప్తే 10 నిమిషాల లోపల ఒక 100 మంది వచ్చేస్తారు. అలాంటి వ్యవస్థ మన దగ్గర ఉందా? భారతదేశం లోపల ఇంత మనం తిరుగుతున్నాం, ఇంత మనం కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం, కానీ మన యొక్క కనెక్టివిటీ లేదు మనకు ఒకరికొకరు. అందుకే నా యొక్క విన్నపం ఏంటంటే ప్రతి మందిరం సంబంధించిన ఏ మందిరమైనా సరే ప్రతి ఒక్క దాని దగ్గర కనీసం ఒక 100 మంది ఫోన్ నంబర్స్ అన్న మీరు పెట్టుకోండి. మీరు పెట్టుకుంటే మన సదాశివపేట వరకన్నా సరే మనం ఒక కార్యక్రమం గ్రూప్ తయారు చేసి దాంట్లో వేరే ఏం పెట్టము, ఓన్లీ ధార్మిక కార్యక్రమాలు లేకపోతే ఇంకేమైనా వస్తాయి. పొద్దుగాల లేచి గుడ్ మార్నింగ్, శుభ దీపావళి, శుభ దసరా కాకుండా అసలు ఏం జరుగుతుందో విషయం చెప్పాలి. దానికోసం అని చెప్పేసి మీకు అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే మన ఫోన్ నంబర్స్ ప్రతి ఒక్క గుడి దగ్గర పెట్టండి. గుడి నిర్వాహకులకు అదే పూజారికి కూడా నా యొక్క మనవి, ఈ యొక్క మనం ఎట్లయితే గుడిని నిర్వహిస్తున్నామో మన యొక్క సభ్యులు కూడా అదే విధంగా నిర్వహించాలి. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం నగర సంకీర్తన ముఖ్య ఉద్దేశం మనమే వచ్చి చదివిపోకూడదు కాదు, స్థానికంగా ఉన్న వాళ్ళు ఏదైతే గుడి మెయింటైన్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ అయ్యేటట్టు మనం చూద్దాం. ఎందుకంటే మనమే చదువుకుంటూ పోతుంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు వాళ్ళు వస్తారు పోతారు ఇక అయిపోతుంది అని ఆలోచన చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఇక ముందు ఏ మందిరం పోయినా మనకు తెలిసిన వాళ్ళు మనం ఫోన్ చేసి చెప్తాం, మందిరం వాళ్ళు చెప్తారు, మనకు కూడా చెప్తాం, అరే పలానా దగ్గర పక్కకు ఉన్నారు నేను చెప్తా వీళ్ళకి, పలానా నారాయణ శెట్టి నేను చెప్తా. ఇట్లా మనం కూడా అనుకోవాలి, మనం ఒక మందిరం పోతున్నాం, ఆ చుట్టుపక్కల మనకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారా, నీకు వీలు కాదు నువ్వు వాళ్ళకి చెప్పి నువ్వు పో అని చెప్పి ఒక చిన్న దీని ఇట్లా మనం ఎట్లయితే చిన్నగా స్టార్ట్ చేసినామో ఏ అడుగైనా సరే 100 కిలోమీటర్ నడవాలంటే 1000 కిలోమీటర్ ఒక అడుగుతో స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం ఒక చిన్న అడుగు ఇవ్వాల్సింది చేసి మనం ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం. జై శ్రీరామ్. సురేష్ శాంతి మంత్రం. నేను జయఘోష్ చెప్తాను, శాంతి మంత్రం.